ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ మార్చ్ 21st ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కాంతం అత్తయ్య తాళిబొట్టు దొంగతనం చేయడం శృతి చూసింది కదా. ఈరోజు అయితే ఎలాగైనా కాంతం అత్తయ్య చేత బాలు వాళ్ళ చేత నిదానంగా మాట్లాడేలాగా చేస్తుంది. ప్లేట్ ఫిరాయించి శృతి చెప్పినట్టే ఆడేలాగా చేసుకుంటుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతారు. అలాగే సంజు చేత వాళ్ళ బావల కాళ్ళు పట్టించేలా చేస్తుందన్నమాట శృతి. ఇంక ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. తాళిబొట్టు దొంగతనం చేసి కార్లు దాచిపెడుతుంది కాంతం. గొడవ చేసి ఫంక్షన్ ఆపేయాలని ప్లాన్ చేస్తుంది అనమాట. కానీ కాంతం అత్తయ్య దొంగతనం తాళిబొట్టు కొట్టడం శృతి చూస్తుంది కదా. ఇంకప్పుడు పిలిచి కాంతం అత్తయ్యని పిలిచి పక్కకు తీసుకెళ్ళి చెప్తుంది అనమాట. ఒసే దొంగ మొహమా, చీటర్, నువ్వు అసలు మనిషివేనా ఆడదానివేనా అని కాంతంపై విరుచుకుపడుతుంది అనమాట. సంజు ఓ వెధవ, వాడి తండ్రి ఓ పోరం పోకు అని అంటుంది అనమాట. మా మీనా దొంగ అంటావా, మా మామయ్యను అత్తయ్యను చీప్గా చూస్తావా అని కాంతాన్ని నిలదీసి శృతి. ఏ నేనెవరో అలాగనేసరికి చెయ్యెత్తి నేనెవరో తెలుసా అని బిల్డప్లు ఇస్తుంది అనమాట. కాంత తెలుసు నువ్వు దొంగవే అని శృతి సమాధానం చెప్తుంది అనమాట. దొంగ అనగానే కాంత తడబడుతుంది. కావాలనే సాంబార్ మీద పడేసుకొని మీనా రూమ్లోకి వెళ్ళి తాళి కొట్టడం నేను చూశాను అని చెప్పి శృతి అంటుందన్నమాట. నేను దొంగతనం చేయడం ఏంటి అని చెప్పి సంజు నీలకంఠాన్ని పిలవాలని చూస్తుంది అనమాట. అరిస్తే చీపురుతో కొడతానని వార్నింగ్ ఇస్తుంది శృతి. నేను దొంగతనం చేశానని సాక్ష్యం ఏంటి అని శృతిని నిలదీస్తుంది అనమాట కాంతం. చూస్తావా అంటూ కాంతం దొంగతనం చేస్తుండగా తీసిన వీడియోని శృతి చూపిస్తుంది అనమాట. ఆ వీడియో చూడగానే ఇంకా కాళ్ళబేరానికి ఇంకా సచ్చింది గొర్రె అన్నట్టు కాళ్ళబేరానికి వచ్చేస్తుంది కాంతం. కావాల్సినంత డబ్బు ఇస్తానని చెప్పి శృతితో అంటే చిచి నీ డబ్బు ఎవడికి కావాలని శృతి చెప్తుందనమాట. మౌనిక ఫంక్షన్ ఆగిపోకూడదు, సైలెంట్గా ఉంటున్నాను అని చెప్పి కాంతానికి వార్నింగ్ ఇస్తుందనమాట. నేను కనుక ఈ విషయం చెప్తే శృతి ఫంక్షన్ పూర్తయ్యే వరకు అందరితో ప్రేమగా మాట్లాడాలి, ఏది వంక పెట్టకూడదు, నచ్చలేదని చెప్పకూడదు, లేదంటే ఈ వీడియో బయట పెడతానని కాంతానికి వార్నింగ్ ఇస్తుంది శృతి. ఆమె చెప్పినట్లే చేస్తానని కాంతం కూడా భయపడుతూ సమాధానం చెప్తుంది అనమాట. ఇంకా కాంతాన్ని చూడగానే మీ ఆయన ఇంకా ఉన్నాడా, సన్నాసులో కలిసిపోయాడా అని బాలు సెటైర్ వేస్తాడనమాట. ఊరుకో బాలు, జోకులేస్తావు చిలిపి అని కాంతం అంటుందనమాట. అండ్ అలా అనగానే ఈ విషయం నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్తే ఎలా ఊహించుకుంటావో చూసుకొని చెప్పి అందరూ ఆవిడ చుట్టూ కర్రలు కత్తులు పట్టుకొని కొట్టినట్టుగా ఫీల్ అవుతుందనమాట. ఇంకా తర్వాత లోపలికి వస్తే సన్నాసులు కలిసిపోయాడు అనగానే బాలు సెటైర్ వేస్తాడని జోకులేస్తావని అంటుంది. ఆమె మాట తీరు ఒక్కసారిగా ఆ మాట్లాడే విధానం ఒక్కసారిగా మారిపోవడంతో బాలు మీనా షాక్ అవుతారనమాట. ఇంకా ప్రభావతిని చెల్లెలు అని ప్రేమగా పిలుస్తుంది అనమాట కాంతం. ఇక్కడ అని పిలుపుతో ప్రభావతి పొంగుతుంది. ఎవరు అంటే నువ్వే చెల్లు, కాంతం మారిపోడు నువ్వే అమ్మ అంటే అదేంటి ఇందాక అక్క అని నోరారా పిలిచావు కదా, అందుకే నేను ఇప్పుడు చెల్లి అంటున్నానని చెప్తుంది అనమాట. కాంతం అలా మారిపోవడం చూసి సంజుకి వాళ్ళ తమ్ముడు నీలకంఠంకి ఏంటి మా అత్తలా మాట్లాడుతుందని ఆలోచిస్తూ ఉంటారనమాట. మీ ప్రేమ నాకు జీర్ణం కావడం లేదని బాలు అంటాడనమాట. పెద్దమ్మతో పరాచకాలు ఆడితే మొట్టికాయలు వేస్తానని కాంతం అంటుందనమాట. సడన్గా ఏమైంది అని చెప్పి కాంతాన్ని అడుగుతాడు నీలకంఠం. జరిగింది చెప్పబోతుంది, ఏముందిరా కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది కదా అని చెప్పి చెప్పాలని ట్రై చేస్తే శృతి ఫోన్ చూపిస్తుంటే ఆగిపోతుంది అనమాట. ఇంకా తాళిబొట్టు మార్చండి, ఉండి ఎందుకు ఎంత లేరు అంటే మీరు మీ ముగ్గురు కోడళ్ళు ప్రభావతి నువ్వు మా మరదలు ఐదుగురు కలిసి తాళిబొట్టు మార్చండి అని చెప్తగానే అది చూసి ఏంటి తాళిబొట్టు సన్నగా ఉందని కాంతం ఎగతాళి చేయబోతుండగా నీలకంఠమే అవునక్క అంటే అవునేంట్రా అవును అదేమన్నా ఇంతలా ఉండకూడదు సన్నగా నాజుగ్గానే ఉండాలని చెప్పి శృతి వీడియో గుర్తొచ్చి సన్నగా ఉంటేనే మంచిది అని మాట మార్చేస్తుంది అనమాట. ఇంకా సడన్గా కాంతం మారిపోవడం చూసి నువ్వేమన్నా మర్డర్ చేస్తావనని వార్నింగ్ ఇచ్చావా ఏంటి అని బాలుని అడుగుతాడు రవి. అదేం డౌట్ రా అని బాలు ఫైర్ అవుతాడనమాట. నేనే దగ్గరుండి అందరూ అక్షింత అందరికీ తనే దగ్గరుండి అందరికీ అక్షింతలు ఇస్తుంది అనమాట కాంతం. ఇంకా తాళిబొట్టు మార్చి మెళ్ళో వేయాలి కదా సంజు, అప్పుడు అందరికీ అక్షింతలు ఇస్తుంది అనమాట. సంజుకు తాళిబొట్టు ఇచ్చి మౌనిక మెళ్ళో వేయమని చెప్తుంది అనమాట. సంజు ఏమో ఏంటి ఇలా అవుతుందని చెప్పి కంగారుగా ఉంటాడనమాట. ఫంక్షన్ చెడగొడతానని బిల్డప్ ఇచ్చిన కాంతం తనే దగ్గరుండి అన్ని పనులు చేయడం చూసి ఆమెకు పిచ్చెక్కి ఉంటుంది అనుకుని నీలకంఠం అనుకుంటాడు. ఇంకా ఆ ఫంక్షన్ ఏడు ఎంతసేపటికి సంజు వేయకపోయేసరికి ఏరా నాన్న అని చెప్పి తనే ఇచ్చేస్తుంది అనమాట. అందరూ వేస్తారు, తాళిబొట్టు మెళ్ళ వేస్తాడు, అందరూ అక్షింతలు వేస్తాడు, అయిపోతుంది. ప్రభావతి ఏమంటే అల్లుడు గారికి బట్టలు పెట్టండి అని చెప్పి బట్టలు పెట్టమంటారనమాట సత్యం గారు. సత్యం గారు అలాగే బట్టలు పెడితే అప్పుడు సంజు అంటాడు ఇలాంటి బట్టలు నేను ఎప్పుడూ వేసుకోలేదని చీప్గా మాట్లాడతాడు అనమాట. ఏ సంజు నోరు మీరా అంటూ సంజుకు వార్నింగ్ ఇస్తుంది. బట్టలు చాలా బాగున్నాయి, మీ నాన్న కూడా ఇలాంటివి ఎప్పుడూ కొనలేదు అని చెప్పి కాంతం అంటుంది అనమాట. ఇంకా అదంతా బట్టలు పెట్టడం తాళి బొట్టు వేయడం అంతా అయిపోయిన తర్వాత సంజుని శృతి అన్నయ్య అని పిలుస్తుంది అనమాట. ఆ పిలుపు విని సంజు షాక్ అవుతాడు, ఏంటి నన్నేనా పిలుస్తున్నావు అంటే నిన్నే అన్నయ్య, నువ్వు మౌనిక కలిసి అందరిది ఆశీర్వాదం తీసుకోవాలి, మీ అమ్మ నాన్నల దగ్గర మా అత్తయ్య మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి శృతి అంటుందన్నమాట. చెప్పరేంటి కాంతం ఆంటీ అని శృతి అనగానే కాంతం కంగారు పడుతుంది, నిజమేరా మీ అత్త మామల దగ్గర మీ అమ్మ నాన్నల దగ్గర కాలభయపడి ఆశీర్వాదం తీసుకోండి అని చెప్తుందనమాట. ఇంకా ఫోన్ చూపించి మా బావగారి కాళ్ళకు కూడా సంజు నమస్కరించు అని చెప్పండి అని చెప్పి కాంతాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు శృతి. ఈ వీడియో చూపిస్తే అందరూ నేను జీవితాంతం దొంగ అంటారని బెదిరిస్తుంది అనమాట. మీ బావలు నీకంటే పెద్దవాళ్ళు కదరా సంజు, వాళ్ళ కాళ్ళ మీద కూడా ఆశీర్వాదం తీసుకుంటే మంచిది అని చెప్పి సంజు చెప్తుంది అనమాట కాంతం. దగ్గరుండి మనోజ్ రోహిణి బాలు మీనా కాళ్ళపై మనోజ్ రోహిణి పెద్ద బావ వాళ్ళు చేయాలి కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బాలు దొరికింది సందని సడన్గా మనోజ్ నెట్టేసి తను నిల్చుని తను కూడా వేసేస్తాడనమాట. ఇంకా వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకునేలా చేస్తే ఆ అవమానం భరించలేక సంజు అయిపోయిన తర్వాత బాలుని తన కాళ్ళపై పడేలా చేస్తారనుకుంటే తను బాలు కాళ్ళపై పడేయాల్సి వచ్చిందని లోపల రగిపోయి ఫోన్ వచ్చినట్లు నాటకమని బయటికి వెళ్ళిపోయి కారులో కూర్చుంటాడు అనమాట. ఇంటి ముందు పూల కొట్టుంటే మంచిది అని చెప్పి కాంతం అంటుంది అనమాట. బయట నుంచి చూస్తే మీ ఇల్లు చిన్నగా ఉన్నా లోపల మాత్రం పెద్దగానే ఉంది, నేను అన్న మాటలే మనసులో పెట్టుకోవద్దు అని చెప్పి ప్రభావతి క్షమాపణలు అడుగుతుంది అనమాట. కాంతం మాటలు విని ప్రభావతి కూడా ఆశ్చర్యపడుతుంది అనమాట. ఇంకా అత్తింటికి వెళ్ళిపోతూ మౌనిక కన్నీళ్ళు పెట్టుకుంటుంది. నీకే సమస్య ఉన్నా ఈ అన్నయ్య ఉన్నాడని మర్చిపోకమ్మా అని బాలు చెప్తాడనమాట మౌనికతో. ఈ మా మౌనిక మీద ఈగ వాలకుండా చూసే బాధ్యత మీదే అని చెప్పి కాంతానికి వార్నింగ్ ఇస్తుంది అనమాట. ఏదైనా ఇబ్బంది ఉంటే ఫోన్ చేయమ్మా, మౌనిక నాకు ఫోన్ చేయమ్మా అని చెప్పి శృతి అంటుందన్నమాట.
ఇంకా సంజు ఫ్యామిలీ వెళ్ళిపోగానే ఇంకా వాళ్ళు మౌనిక వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ అన్నయ్య రోజులకి సెండ్ ఆఫ్ ఇచ్చి వెళ్తుందనమాట. కారు ఎక్కి కూర్చుంటుంది. వాళ్ళ ఫ్యామిలీ అలా వెళ్ళిపోయిందో లేదో మన ప్రభావతి అత్త లోపలికి వచ్చి మీనా ఎగిరిగిరి పడుతూ ఉంటుందన్నమాట. అసలు నువ్వు బంగారం ఎంత జాగ్రత్తగా దాచారో తెలీదా? నీ వల్ల నువ్వు నీ మొగుడు వల్ల ఇంటి పరువు పోయేలా అయింది. నీకు అసలు భయం భక్తి బుద్ధి జ్ఞానం నీకు అసలు ఉన్నాయని నానా మాటలు అంటుందన్నమాట. అప్పుడు లోపలికి వచ్చిన సత్య ఎవరి మీద అరుస్తున్నావు అంటే మీరు ఏమన్నా ఇప్పుడు దాకా చంద్రమండలం నుంచి దిగొచ్చారంటే ఏం జరిగిందో తెలియలేదా అని అడుగుతాడనమాట. బాలు కూడా అంటారు, ఎందుకు అలా అరుస్తున్నావు, పెళ్ళానని కానీ పొడుచుకొని వస్తుంది వీడికని ఆవిడ అంటుంది. అసలు నువ్వు ఎవరిని అంటున్నావో తెలియక అడుగుతున్నానంటే తాళిబొట్టు పోగొట్టు అందరి చేత నన్ను మాటలు పడేలా చేసింది అని ప్రభావతి కోపంగా అంటుంది అనమాట. నా పరువు తీసిందని చెప్పి గొడవ చేస్తుంది. అసలు శృతి అప్పుడే వచ్చి మీకేం తెలుసా అంటే మీనా మీద అరుస్తున్నారు, మీనా ఏమన్నా బొమ్మ అనుకుంటున్నారా, తను అలా అరుస్తున్నారు, అందరికీ మీనా బొమ్మలా కనిపిస్తుందా, మీనా చేయని తప్పుకు కాంతం దొంగం చేసింది, మీరు ఆమె తిడుతున్నారని చెప్పి శృతి రెచ్చిపోతుంది అనమాట. అసలు ఆ తాళి మీనా పోగొట్టలేదు, మీనా గదిలోనే ఉంచింది, మీనా ఆంటీ ముందు చెప్పింది కదా అందుకని తనే వెళ్ళి తీసి కారులో దాచిపెట్టింది శృతి చెప్తుంది అనమాట. కారులో దాచిపెడుతుంటే నేను తీసిన వీడియోలో దొరికింది అని చెప్తుంది అనమాట. ఇంకా అప్పుడు మీనా అంటుందన్నమాట, అందుకే నా నేను వేయకపోయినా కానీ సాంబార్ వేశారని చెప్పి గదిలోకి వెళ్ళి దొంగతనం చేసి నువ్వు చెప్పావు కదా మీనా అనగానే అవునా అని చెప్పి ఆశ్చర్యపోతారనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో ఏమో పండక్కి మా షీలా డార్లింగ్ అందరినీ కట్టకట్టుకొని రమ్మంది అని చెప్పి బాలు చెప్తాడనమాట. మనోజ్ ఏమో నాకు వీలు పడదు అని చెప్తే అవును నువ్వు లేకపోతే పార్క్ పోసిపోతుంది కదా అని బాలు అంటాడనమాట. రోహిణి అంటుంది ఎప్పుడు అదే మాటలు మాట్లాడతావా, సరిగ్గా మాట్లాడవా అంటాడనమాట. అప్పుడు మనోజ్ వాళ్ళ వారసుడు వాడిని చీప్గా తీసిస్తూ ఊరుకోనని ప్రభావతి అంటుందన్నమాట. ఆ తర్వాత బాలు పొగరాంచాలంటే వెంటనే మీ నాన్న ఇక్కడ పిలిపించమ్మా అని రోహిణికి ఆర్డర్ వేస్తుంది అనమాట. ఇప్పుడు లేని తండ్రిని ఎక్కడి నుంచి తేవాలని చెప్పి రోహిణి కంగారు పడుతూ ఉంటుంది. మరి చూద్దాం షీలా డార్లింగే పండక్కి వాళ్ళందరూ రమ్మంటుందా లేదా షీలా డార్లింగే వీళ్ళింటికి వస్తుందా అనేది సోమవారం ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.